వంగవీటి ఆశా కిరణ్ పొలిటికల్ ఎంట్రీపై జోరుగా చర్చలు సాగుతున్నాయి. ఆమె చేరబోయే పార్టీ గురించి ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. ఇదే క్రమంలో వైసీపీలో చేరతారని ప్రచారం జరిగినా జగన్ మాత్రం వద్దని అంటున్నారట. ఎందుకు? ఆమెను కాదనడానికి కారణమేంటి? వంగవీటి కుటుంబంపై రకరకాల చర్చ నడుస్తోంది. ప్రధానంగా వంగవీటి మోహన్ రంగా కుమార్తె ఆశా కిరణ్ రాజకీయ రంగ ప్రవేశంపై రకరకాల రచ్చలు జరుగుతున్నాయి. మొన్న మధ్యన ఆమె తన తండ్రి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ క్రమంలో రంగా, రాధ మిత్రమండలి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు చేపడతానని చెప్పారు. ఆపై త్వరలో రాజకీయ రంగ ప్రవేశం చేస్తానని చెప్పుకొచ్చారు. అది మొదలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జోరుగా ప్రచారం చేస్తోంది. త్వరలో ఆమె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారని ప్రచారం చేయనున్నారని చెప్పుకొచ్చింది. జగన్మోహన్ రెడ్డితో భేటీ అయిన తర్వాత ఆ విషయం ప్రకటిస్తారని నిన్న మొన్నటి నుంచి ఒకటే ప్రచారం. రంగా అభిమానులు కూడా ఆమెను వైసీపీలో చేరమని కోరుతున్నారని కూడా ప్రచారం సాగుతోంది. అయితే ఇప్పటికే వంగవీటి రాధాకృష్ణ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. గతంలోనూ ఆయన వైసీపీలో పనిచేశారు. ఆ పార్టీ తరపున ఒకసారి పోటీ చేసి ఓడిపోయారు. ఆశించిన సీటు ఇవ్వకపోవడంతో జగన్మోహన్ రెడ్డిని విభేదించి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆయన అనుకున్నట్లు ఆ ఎన్నికల్లో తెలుగుదేశం అధికారంలోకి రాలేదు. తాజాగా అధికారంలోకి వచ్చింది. పదవి కోసం రాధాకృష్ణ ఎదురు చూస్తున్నారు. తప్పకుండా పదవి ఇస్తామని సీఎం చంద్రబాబుతో పాటు మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు. ఇటువంటి సమయంలో ఆయన సోదరి విభజన నిర్ణయం తీసుకుంటారా? అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారా? ఇప్పుడు ఇదే ఒక రకమైన ప్రశ్న. అధికారంలో ఉండగా జగన్ది మామూలు హవా కాదు. జగన్ రాజకీయంగా దూకుడుతనం ప్రదర్శించారు. అప్పట్లో ఆయనది పైచేయిగా ఉండేది. 2014లో ప్రతిపక్షానికి పరిమితమైన అధికార పక్షంతో సమానంగా రాజకీయం చేశారు. అధికారంలోకి వచ్చాక జగన్ వైఖరి తెలియంది కాదు. అయితే జగన్ బలంగా ఉన్నప్పుడే వంగవీటి వారసుడు ఆయన వెంట ఉండేవారు. కానీ ఆశించిన స్థాయిలో పదవులు ఇవ్వలేదు, ప్రాధాన్యత కల్పించలేదు. చివరకు ఒక ఎమ్మెల్యే సీటు తాను కోరుకున్న చోట రాధాకృష్ణకు కల్పించలేదు. చివరకు పార్టీ మారిపోయి వెళ్ళిపోతుంటే సైతం ఆపలేదు. కానీ ఇప్పుడు అదే రాధాకృష్ణ సోదరి ఇలా వచ్చారే లేదో వైసీపీలో చేరిపోతారంటూ ప్రచారం చేయడం ప్రారంభించారు. వంగవీటి మోహనరంగా కుమారుడిగా రాధాకు ఎనలేని గుర్తింపుండేది. అటువంటి రాధను వదులుకున్న జగన్ ఇప్పుడు ఆశాకిరణ్ ద్వారా రాజకీయాలు చేయాలని చూస్తున్నారు. తాను మంచి స్థితిలో ఉన్నప్పుడు రాధను పట్టించుకోలేదు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాపు కులం అవసరముంది. అందుకే ఆశాకిరణ్ పెద్ద నాయకురాలిగా జగన్మోహన్ రెడ్డికి కనిపిస్తోంది. జగన్ ఆడే రాజకీయం వంగవీటి కుటుంబానికి తెలియంది కాదు. అందుకే ఆమె ఎంత మాత్రం ఆ పార్టీలో చేరరని ప్రచారం కూడా సాగుతోంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.